ఎవరు లేరు.
విజయవాడలో వెలిసిన తల్లి విజయం చేకూర్చరావమ్మ. అమ్మమాయమ్మ భవాని దుర్గమ్మ. దండాలమ్మ దండాలు తల్లి భవాని మాత దండాలు. అమ్మల కన్నా మాయమ్మ మూల కుటుంబము నీవమ్మ. అమ్మమాయమ్మ భవాని దుర్గమ్మ. ఆ కంచి పురంలో వెలిసిదివా కామాక్షివై నీవు నిలిచిదివా. కామాక్షిపై నిలిచిన తల్లి కరుణగా చూపగరావమ్మ. అమ్మమాయమ్మ భవాని దుర్గమ్మ. దండాలమ్మ దండాలు తల్లి భవాని మాతా దండాలు. అమ్మల కన్నా మాయమ్మ మూల కుటుంబము నీవమ్మ. అమ్మమాయమ్మ భవాని దుర్గమ్మ. అమ్మ ఓంకార రూపిణి నీవమ్మ.
అమ్మ ఓంకార రూపిణి నీవమ్మ, తల్లి శక్తి రూపిణి నీవమ్మ.
శక్తి స్వరూపిణి నీవమ్మ. అమ్మల కన్నా మాయమ్మ మూల కుటుంబము నీవమ్మ. అమ్మమాయమ్మ భవాని దుర్గమ్మ. జగము నేలే తల్లి నీవే, జగన్మాతవు నీవమ్మ. అమ్మమాయమ్మ భవాని దుర్గమ్మ. ఆ దండాలమ్మ దండాలు తల్లి భవాని మాత దండాలు. అమ్మల కన్నా మాయమ్మ మూల కుటుంబము నీవమ్మ. అమ్మమాయమ్మ భవాని దుర్గమ్మ. ఓం శ్రీ స్వామి.
కానీ అంత స్పీడ్ పాడితే వాళ్ళు కొట్టారు. నువ్వు ఏడన్నా కంట్రోల్ చేసుకుంటావు పాటకు.
లేదులేమ్మా, పూజలు.
టప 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 కొడతాను సాంగ్.
లేదు లేదు.
సాయంకాల సమయములు సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి.
సాయంకాల సమయములు సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి.
పాల సముద్రుని పుత్రికరా, పరంధాముని ప్రాణసఖి, రావమ్మ ఇక రావమ్మ, మము కరుణించగ రావమ్మ.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి.
సాయంకాల సమయములు సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి.
విద్యను ఇచ్చే విద్యాలక్ష్మి, జ్ఞానమిచ్చే సంతానలక్ష్మి, సౌభాగ్యమిచ్చే సౌభాగ్యలక్ష్మి, ధైర్యమిచ్చే ధైర్యలక్ష్మి.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి.
సాయంకాల సమయములు సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి.
మెడలో ఎన్నో హారాలు, సిగలో ఎన్నో పువ్వులు, నవ్వుతూ వచ్చను మా తల్లి, నన్ను కరుణించగా నా తల్లి.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి.
సాయంకాల సమయములు సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి.
కనుకర చూపు నాయమ్మ, నన్ను కాపాడు నాయమ్మ, నన్ను దయచూచు నాయమ్మ, నన్ను కడ తీర్చు నాయమ్మ.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి.
సాయంకాల సమయములు సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
స్వామి, కర్పూరం ఉంది చూసుకొని పాడు.
భగవాన్ స్వామి.
కర్పూరం తక్కువ ఉంది, చూసుకొని పాడు. వేసిందిలే.
ముందే వేయండి స్వామి, దండిగా ఉన్నాయి ఆడ.
ఏడుండే?
లాస్ట్ అయిపోతున్నాక మళ్ళీ వేయరు.
లాస్ట్ రెండు చేతులు పాట
రెండు పాటలు లేదు స్వామి.
అదే.
మల్లెపూల పల్లకి పాడదాం. అది భగవాన్ శరణం దండి ఉంది పాట. మల్లెపూల పల్లకి బాగుంటుంది.
ఏంటి? లాస్ట్ ఏది? ఏది?
మల్లెపూల పల్లకి.
నువ్వేను మేము చేద్దాం.
సర్లే సర్లే.
ఓం శ్రీ స్వామియే. మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి, మణికంఠుడు ఎక్కినాడు అందాల పల్లకి. మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి, మణికంఠుడు ఎక్కినాడు అందాల పల్లకి. విల్లాలి వీరుడు మణికంఠుడు, విల్లాలి వీరుడు మణికంఠుడు, పందల బాలుడు పంబావాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి, మణికంఠుడు ఎక్కినాడు అందాల పల్లకి. గణపతి సోదరుడు షణ్ముఖ సోదరుడు, గణపతి సోదరుడు షణ్ముఖ సోదరుడు, ఎరుమేలి వాసుడు ఏకాంత వాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. మణికంఠుడు ఎక్కినాడు అందాల పల్లకి. మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి, మణికంఠుడు ఎక్కినాడు అందాల పల్లకి. ఎక్కినాడు గణేశీ మద్దుడు గజగణ వాహనుడు, గణేశీ మద్దుడు గజగణ వాహనుడు, కరిమల వాసుడు నందిమల వాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. మణికంఠుడు ఎక్కినాడు అందాల పల్లకి. మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి, మణికంఠుడు ఎక్కినాడు అందాల పల్లకి. కందమల వాసుడు జ్యోతిస్వరూపుడు, కందమల వాసుడు జ్యోతిస్వరూపుడు, భక్తులు బ్రోచే బంగారు పల్లకి హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి, మణికంఠుడు ఎక్కినాడు అందాల పల్లకి.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
అప్పుడే ఇది శరణం ఉంది చూడు, అది పాడు.
వేలు వేలు పాడు స్వామి.
భగవాన్ శరణం, భగవతి శరణం.
వేలు వేలు వాడు.
విజయస్వామికి ఫోన్ చేసినారా?
అదొకటి పాడు. శరణం అదే కదా మెయిన్.
ఉన్నీలే, వేలు వేలు వాడు.
వేలు వేలు పాడు స్వామి.
విజయస్వామికి ఫోన్ చేసినారా?
పాడు.
ఏం స్వామి? అది భగవతి శరణం, భగవాన్ శరణం ఉంది కదా, అది పాడమని ఇంకా తర్వాత వచ్చి క్షమాపణ చెప్పేసి అయిపోతుంది.
స్వామి, ఎవరు స్వామి?
ఎందుకంటే భగవాన్ శరణం, శరణం ఎక్కువ మెయిన్ అదే కదా మనకి.
కర్పూరం వచ్చా స్వామి?
భగవాన్ శరణం, భగవతి శరణం, అది ఉంది కదా, పాడేసి.
వచ్చాయిలే.
విజయస్వామికి ఫోన్ చేయమా?
ఎన్నున్నాయి? ఎన్నున్నాయి?
సెలెక్ట్ చేయాలి.
ఉన్నాయి కదా, అయిపోతుందిలే.
ఉన్నాయి, అన్నీ అయిపోతాయిలే.
ఏమా?
శరణం అయిపోతుంది, చిన్నదేలే.
ఏంది ఏమో.
ఎందుకంటే
విజయస్వామి.
అది.
స్వామి, ఇప్పుడు టంకాయ కొట్టా ఒకటి.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప.
కూర్చో.
భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప.
భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప. భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప.
భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప. భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప.
భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప. భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప.
దేవన్ శరణం, దేవి శరణం, శరణం శరణం అయ్యప్ప. దేవి శరణం, దేవన్ శరణం, శరణం శరణం అయ్యప్ప.
భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప. భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప.
భగవాన్ సోదర శరణం శరణం అయ్యప్ప.
పులి వాహన షణ్ముఖ
భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప.
భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప. భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప.
లాలి వీర వీరమణికంఠ శరణం శరణం అయ్యప్ప. శంకర వినుత మోహిని రూప శరణం శరణం అయ్యప్ప.
భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప. భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప.
గజముఖ సోదర సుందర వదన శరణం శరణం అయ్యప్ప. శంకర పుత్ర పరమ పవిత్ర శరణం శరణం అయ్యప్ప.
భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప. భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప.
నాగరక్షక ఆపద్బాంధవ శరణం శరణం అయ్యప్ప.
పాప వినాశ పరమ పవిత్ర శరణం శరణం అయ్యప్ప.
భగవాన్
భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
పంపావాస పందల రాజా శరణం శరణం అయ్యప్ప. శబరిగిరీశ శబరినాథ శరణం శరణం అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
40 దినములు భక్తితో నిన్ను సేవించితిమి అయ్యప్ప. పవిత్రములకు నిధి కొరకైనే కత్తి తెచ్చితిని అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
కమలవాస పాప వినాశ శరణం శరణం అయ్యప్ప. కరుణతో మమ్ము కావు స్వామి శరణం శరణం అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
మహిషమార మదగజ వాహన శరణం శరణం అయ్యప్ప. త్రిగుణ విలాస సుందర రూప శరణం శరణం అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
ఆరినేల.
ఓయ్ మంతవరకు చేసినా.